నమస్తే అండి, నా పేరు శివన్న. మా అల్లుడు రమేష్ అని అబ్బాయికి గత ఇరవై సంవత్సరాల నుంచి హెర్నియా రావడం జరిగింది. మాకు ఈ మధ్యలోనే తెలియడం జరిగింది. దానివల్ల మేము కర్ణాటకలో చూపించుకోవడం జరిగింది. అక్కడ ఆపరేషన్ చేయాలని చెప్పడం జరిగింది. కానీ మేము KIMS హాస్పిటల్ అనంతపురంలో బాగుందని చెప్పడం వల్ల మా వాళ్ళు దానికి ఇక్కడికి మేము వచ్చాము. ఇక్కడికి వచ్చి అబీబ్ సార్ని కలవడం జరిగింది. సారు మా పరిస్థితి చూసి దాన్ని బట్టి కోత లేకుండా ఆపరేషన్ చేస్తామండి, మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదని చెప్పడం జరిగింది. ఆపరేషన్ చేశారు. బాగా చక్కగా మా అబ్బాయి నడుస్తున్నాడు, బాగుంది.